ఇచ్చేసాను శాంక్షన్.
10 lakhs ఇచ్చారు.
ఇదైతే నాకు పెట్టేసాను.
మనకి ఏమైనా వచ్చాయా? అంటే మిగిలి ఉంది.
ఎంతమందికి వండుతున్నారమ్మా?
భవానీ, అరే ప్లేట్.
ఎంతమందికి వండుతున్నారు?
249, sir. 249 Teacher strength ఉన్నారు.
మీరు ఎవరండి స్పెషల్ ఆఫీసర్? దీనికి ఈ స్కూల్కి ఒకళ్ళని పెట్టినాం కదా, వెంకటేశ్వర కదా. తినే ముందు ఎవరు తిని చూస్తున్నారు బాగుందా లేదా అనేది?
ప్లేట్ తీసుకోరా. అప్పుడు నాన్న ప్లేట్.
రోజు మీరే చూస్తున్నారా?
చూస్తున్నాము. Mid day meals in-charge and three teachers are in charges every month on rotation basis, sir.
So daily ఎవరన్నా తిని చూస్తున్నారా?
తిని చూస్తున్నాం సార్.
కొద్దిగా ఇవ్వండి. ఎంత అవుతుంది? ఏ బియ్యం దొడ్డుగా ఉందండి,
జర దొడ్డుగానే వచ్చింది సార్.
సన్న రకం ఇవ్వలేదా మీకు?
ఇది హాస్టల్లో దొడ్డుగా వచ్చింది.
అంటే కొంచెం ఈసారి కొద్దిగా ఒక్కొక్క.
ఈసారి కొద్దిగా.
ఎంఆర్ఓ. సో మీకు ఏమి డౌట్స్ ఉన్నా, అది మ్యాథ్స్లో కావచ్చు, సైన్స్లో కావచ్చు, మీకు స్పెషల్ క్లాసెస్ కూడా స్టార్ట్ అయినాయా? మీరు అందరు అటెండ్ అవుతున్నారు కదా? సో అబ్సెంట్ కాకండి స్పెషల్ క్లాస్. ఇప్పుడు కూడా మార్నింగ్ స్పెషల్ స్నాక్స్ కూడా అరేంజ్ చేస్తారు. మనం ఒకటి ఆకలితోటి కూర్చోకుండా.
Sir, one humble request, sir. All students are coming from this way, Solipur and all. But there is no bus. Today actually there was no bus. Many of them didn't turn up for study class.
క్లాస్లో మీకు మంచి మార్క్స్ వస్తే తర్వాత మంచి కాలేజ్కి మీరు వెళ్ళొచ్చు, అక్కడ మంచి చదువుకోవచ్చు. ఇప్పుడు మీరు ఇటు ఒట్టినే వదిలేసి 1.5 మంత్ మంచిగా క్రికెట్ ఆడాలి, లేదు వేరే ఏమన్నా ఆడాలి, వేరే అన్ని టీవీ చూస్తూ ఉంటే మాత్రం తర్వాత మనం చాలా సఫర్ అవుతాం. అండ్ అది కాకుండా మీది చాలా మంచి స్కూల్, మోడల్ స్కూల్ మీది. కెమిస్ట్రీ ల్యాబ్ మీకు ఉంది మంచిగా. చాలా స్కూల్స్లలో ఇవన్నీ.